ఆనం రామనారాయణ రెడ్డికి ఆత్మకూరు టీడీపీ అభ్యర్థిగా టీడీపీ పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రకటించడంతో సోమవరపు హజరత్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆనం రామనారాయణ రెడ్డి గెలుపే లక్ష్యంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని, అలాగే ఆత్మకూరు అభివృద్ధి ఆనంతోనే సాధ్యమని అన్నారు.
గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి మన నాయకుడు ఈరోజు రెండో జాబితా టీడీపీ అభ్యర్థుల జాబితాను రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మా ప్రియతమ నాయకులు, ఆత్మకూరు అభివృద్ధి ప్రదాత ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఆత్మకూరు నియోజకవర్గానికి టీడీపీ అభ్యర్థిగా ప్రకటించిన సందర్భంగా చేజర్ల కాలనీవాసులు సంతోషంగా ఈరోజు కేక్ ద్వారా ఆయన శుభాకాంక్షలు welcome చేస్తూ, మేము మీ వెన్నంటి నడుస్తామని, మా యొక్క అభివృద్ధిలో మీతోనే సాధ్యమని, మా అభివృద్ధి మీతోనే సాధ్యమవుతుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాము.